డిసెంబర్ 1వ తేదీన మాలల సింహగర్జన సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో జరుగుతుంది. మాలలందరూ కూడా భారత రాజ్యాంగం యొక్క రక్షణలో బాధ్యులై బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపిన మార్గంలో రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా కొనసాగాలని, జరగబోతున్నటువంటి రాజ్యాంగ హక్కుల పరిరక్షణ కోసం మనం అందరం నిలబడాలని చెప్పేసి మాలల సింహగర్జన సభను విజయవంతం చేయాలని నా మాల రక్త బంధువులందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై భీమ్, జై మాల.
అందరికీ జై భీమ్.
జై భీమ్.
ఈ రోజు సిద్దిపేట జిల్లా కోయడ మండలంలో శ్రీరాములపల్లెలో మరి అన్న రేంజర్ల రాజేష్ గారు మాలల హక్కుల పోరాట ఉద్యమ కిరటం, మాలల చైతన్యం కోసం, మాలల హక్కుల కాపాడుకోవడం కోసం, అనునిత్యం సమాజ శ్రేయస్సు కోసం, ఒక మాలల కోసమే కాదు దగాపడ్డ జాతుల వైపున అంబేద్కర్ గారి ఆలోచనను స్ఫూర్తిగా తీసుకొని హక్కులను కాపాడుకునేటువంటి కార్యక్రమంలో ముందు వరుసలో నిలిచినందుకు అన్నగారికి ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ నెల డిసెంబర్ 1వ తారీఖున చలో హైదరాబాద్ జిమ్ఖానా గ్రౌండ్లో మాలల సింహగర్జన సభను విజయవంతం చేయడం కోసం మాలలు, మాల అనుబంధ కులాలన్నీ కూడా పిల్ల పాపలతో ఇంటికి తాళాలు వేసి స్వచ్ఛందంగా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి మాలల హక్కుల కోసం మొదలయ్యేటువంటి ప్రయత్నంలో భాగంగా మీ వంతు పాత్ర భవిష్యత్తులో ఉండడం కోసమే ఆ సభకు విచ్చేసి మరి ప్రౌడ్గా ఫీల్ కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు ఆ కార్యక్రమానికి రావాల్సిందిగా తెలియజేసుకుంటూ ఉద్యమ జైభీములు తెలియజేస్తా ఉన్నాం. జై మాల, వర్ధిల్లాలి మాలల ఐక్యత.